రేపు 27వ తారీఖున మనకు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య సామాన్యమైంది కాదు, చాలా చాలా శక్తివంతమైనది. కాబట్టి మీరు మీ ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి గనక కట్టినట్లయితే ఆ అమావాస్య వలన వచ్చేటటువంటి చెడు, నష్టాలు, దోషాలు, అలాగే దుష్ట శక్తులు ఇలాంటివన్నీ కూడా నకారాత్మక శక్తులు, కంటికి కనిపించని కారాత్మక శక్తులు అంటే కొన్ని ఇంటి లోపలికి ప్రవేశిస్తూ ఉంటాయన్నమాట. అలాంటివన్నీ కూడా మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఆ మూట ఏంటంటే మనకు రక్షణగా నిలబడుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఆ రోజున తప్పకుండా ఇంటి గుమ్మానికి సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి, అసలు ఆ రోజంతా కూడా మంచిదే. ఆ రోజున మీరు ఏ సమయంలోనైనా కట్టుకోవచ్చు, లేదా మీరు సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి అయినా సరే మీరు ఇలా కట్టుకోవచ్చు అన్నమాట. అలా కట్టుకోవటం వలన మీకు చెడంతా కూడా వెళ్ళిపోయి, అలాగే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి కూడా వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంటి గుమ్మం లోపల నుంచి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అంత శక్తివంతంగా ఈ మూట అలాగే ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. అమావాస్య అంటేనే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారాలకు కానివ్వండి, పూజలకు కానివ్వండి, ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అంటే ఆ రోజున ఏవి చేసినా కూడా అద్భుతంగా సిద్ధిస్తాయి. కాబట్టి పరిహారాలు చేసేవారందరూ అంటే పెద్ద పెద్ద ఋషులు అవ్వచ్చు, మునులు అవ్వచ్చు, ఇట్లా మన పూర్వీకులు కానివ్వండి, సిద్ధులు, ఇలాంటి వారందరూ కూడా అమావాస్య తిథి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే పరిహారాలకు పెట్టింది పేరు కాబట్టి ఆ రోజున చేస్తే ఇక రిజల్ట్ అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. కాబట్టి అలా దీంతో పాటుగా ఈ రోజుకు ప్రత్యేకత ఏంటి అంటే శని జయంతి కూడా ఉందన్నమాట. అంటే శనీశ్వరుడు పుట్టినరోజుగా చెప్పుకుంటూ ఉంటారు. శని జయంతిని కూడా జరుపుకోవటం అంటే మనకు శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అంటే మన జాతకంలో శని దోషాలు ఉన్నప్పుడే ఇలాంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి అడుగు పెట్టదు. ముందు శని అంటే ఆ చెడంతా వెళ్ళిపోయినప్పుడు మనకు మంచి లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. అంతే కదా, జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అక్కా చెల్లెళ్ళు అంటారు. జ్యేష్ఠాదేవి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠాదేవి నిలబడదు. కాబట్టి లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి అడుగు పెట్టాలంటే ముందు ఇంటి లోపల ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవాలన్నమాట. కాబట్టి అలాంటి అనుగ్రహం కోసం, శనిదేవుని యొక్క అనుగ్రహం కోసము, శని దోషాలను తొలగించుకోవటం కోసము తప్పకుండా ఈ రోజున ఈ పరిహారం అనేది మీకు చాలా చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేది ఇస్తుంది. అందులో మంగళవారం కాబట్టి చెడును తీసేసుకోవటానికి కూడా మంచి సమయం. దీన్ని మంగళ అమావాస్య అని కూడా అంటారు. వైశాఖ మాసంలో వచ్చేటటువంటి ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా మనం ఈ పరిహారం అనేది చేసుకోవటం అనేది సరి సమానమైనది. మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, మనకు గుమ్మం లోపల నుంచే ప్రవేశిస్తుంది. అంటే ఇంటి లోపలికి మంచి వ్యక్తులు ప్రవేశిస్తూ ఉంటారు, చెడ్డవాళ్ళు వస్తూ ఉంటారు. మనకి గుమ్మం ఏంటంటే మన శరీరంలో గుండె ఎంత ముఖ్యమైనదో ఇంటికి గుమ్మం అంత ముఖ్యమైనది అనమాట.
ప్రతీది కూడా ఎవ్వరు వచ్చినా మనం వచ్చినా ఒక్కొక్కసారి కాళ్ళు కడుక్కొని వస్తాము, ఒక్కొక్కసారి కాళ్ళు కడుక్కోకుండా వస్తాము. యమదూతలు ప్రవేశిస్తూ ఉంటారు. యమగండాల్లో రకరకాలుగా ఏంటంటే చెడు అనేది రకరకాల రూపంలో ప్రవేశిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇంటికి గుమ్మం చాలా ముఖ్యమైనది. మనకు వెనకటి రోజుల్లో అయితే గుమ్మానికి ప్రత్యేకంగా పూజలు పరిహారాలు చేపిస్తూ ఉండేవాళ్ళు. అంటే ఇట్లాగే దిష్టి తీసేసుకోవటము, గుమ్మం దగ్గర గుమ్మడికాయలు కట్టుకోవటము, ఇట్లా కొన్ని రకాలైనటువంటి కొంచెం ఉప్పు పెట్టుకోవటము, నిమ్మకాయలు కట్ చేసుకొని పెట్టుకోవటము, ఇట్లా గుమ్మం ముందలు ఏంటంటే ప్రత్యేకంగా చాలా రకాలుగా చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఏమి ప్రవేశించాలన్నా కూడా గుమ్మమేనమాట మనకు దారి. కాబట్టి అలాంటి గుమ్మాన్ని మనం చాలా జాగ్రత్తగా ఇలాంటి నియమాలు అనేవి చేసుకోవాలి. అమావాస్య అంటే చాలామంది ఏంటంటే చెడు వస్తుందని కూడా భయపడుతూ ఉంటారు. ఇది మనకు వైశాఖ మాసంలో అమావాస్య కాబట్టి ఈ అమావాస్య ఏంటంటే మనకు చెడును అనేది పూర్తిగా గ్రహించేస్తుంది. ఏది మనం పరిహారాలు చేసుకున్నప్పుడు, పరిహారాలు చేయకపోతే, మనం ఎలాంటి నియమాలు పాటించకపోతే ఖచ్చితంగా చెడు అనేది ప్రవేశించి తీరుతుంది. కాబట్టి ఈరోజు ఉదయాన్నే లేచి చక్కగా శుభ్రంగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, అలాగే ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో కూడా ఖచ్చితంగా రాళ్ల ఉప్పును వేసి, రాళ్ల ఉప్పు గల్లుల ఉప్పు ఇది ఉంటుంది కదా, అది వేసి శుభ్రంగా ఇంటిని తుడిచేసేయండి. ఎందుకంటే ఇంటి లోపల అనేది మనకి శుభ్రంగా తుడుచుకున్నప్పుడు ఆ మురికి రూపంలో మనకు మురికి ఏంటంటే నలుపు రంగులో ఉంటుందన్నమాట. ఆ నలుపు రూపంలో శని అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది, దరిద్రం అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి మూలలో కూడా తప్పకుండా తుడుచుకోవాలి. అలాగే మీకు కుదిరితే 4 మూలల్లో కూడా కాస్తంత ఉప్పును పెట్టేసేసేయండి. అలా చేయటం వలన ఉప్పు ఏంటంటే 4 దిక్కుల నుంచి వచ్చేటటువంటి సమస్యలను తీసేసి మూసుకుపోయినటువంటి ధనద్వారాలను తెరిపిస్తుంది. అలాగే 4 దిక్కుల నుంచి ధనం దూసుకు వచ్చేలాగా చేస్తుందన్నమాట. అలాగే తప్పకుండా ఇంట్లో కూడా పసుపు నీటిని చల్లండి. ప్రత్యేకంగా అమావాస్య కాబట్టి మనం ఇలాంటివి చేసుకోవాలి. చాలామంది ఏంటంటే అమావాస్య కాబట్టి ఏమి చేసుకోకూడదు, వాకిట్లో ముగ్గు వేసుకోకూడదు, ఇల్లు శుభ్రం చేసుకోకూడదు, మనం పూజలు చేసుకోకూడదు అని అనుకుంటారు. కానీ అది చాలా పొరపాటు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందులో ఈరోజు శని జయంతితో కూడా కూడుకొని వస్తుంది కాబట్టి తప్పనిసరిగా ఇక మీరు ఉదయాన్నే అట్లా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, ఇంకా మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్ళండి మీకు అవకాశం కుదిరితే. అలా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటము, నిమ్మకాయలు ఏదన్నా ఉంటే పూజ చేపించుకోవటం, అవి ఏదైనా మీరు దూర ప్రయాణాలకు వెళ్తుంటే ఒక నిమ్మకాయని దగ్గర పెట్టుకొని తీసుకొని వెళ్ళటము, అలాగా కొన్ని కొన్ని నియమాలు పాటించాలన్నమాట. ఇంట్లో కూడా తప్పనిసరిగా మీరు సాయంత్రం సంధ్యా సమయంలో పూజ చేసుకోండి. లక్ష్మీదేవికి కూడా పూజ చేసుకోండి. లక్ష్మీదేవి సాయంత్రం సంధ్యా సమయంలో భూలోకాన సంచరిస్తూ ఉంటుందన్నమాట.
అంటే ఏ ఇంటి గుమ్మం శుభ్రంగా ఉందా, ఏ ఇంటి గుమ్మం దగ్గర ఇలాంటి నియమాలు పరిహారాలు చేశారా అని చూసుకొని మరీ లక్ష్మీదేవి ఆ ఇంటి లోపలికి ప్రవేశిస్తుందనమాట. కాబట్టి గుమ్మం దగ్గర నుంచోటము అంటే గుమ్మాన్ని తొక్కటము, గుమ్మం మీద నుంచోటము, గుమ్మం మీద కూర్చోటం, గుమ్మం దగ్గర చెప్పులు వేయటము, గుమ్మం దగ్గర పనికిరాని వస్తువులన్నీ పడేయటము, ఎట్లా పడితే అట్లా చేయటము, ఇలాంటివి చేస్తే మాత్రం అలాంటి గుమ్మం ముందర లక్ష్మీదేవి నిలబడదు. గుమ్మం దగ్గర ఎప్పుడు కూడా చక్కగా గడపకు పసుపు రాసుకోవటము, కుంకుమ బొట్లు పెట్టుకోవటము, చక్కగా ముగ్గులు పెట్టుకోవటము, మనం ఇలాంటి పరిహారాలు చేసుకోవటం, ఇలాంటి మూటలు కట్టుకోవటము, ఇలాంటివి చేసినప్పుడు లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుందనమాట. ఇక మీరు ఇట్లా చేసేసి ఆ రోజున ఏంటంటే ఖచ్చితంగా వాకిట్లో ముగ్గు వేసుకోవాలి, పసుపు కుంకుమలు కూడా చల్లుకోండి మీకు అవకాశం ఉంటే. ఇంకా తప్పనిసరిగా తలంటు స్నానం అనేది చేయాలి. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా తలంటు స్నానం చేయాలన్నమాట. ఎందుకంటే మనకు మూడు రకాలుగా కలిసి వస్తుంది కాబట్టి చెడు మొత్తాన్ని కూడా వెళ్ళిపోతుంది. ఇంకా మీరు మాంసాహారం అనేది పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. ఈ నియమాలు కూడా పాటించాలి. నలుపు రంగు బట్టలు కానీ, నీలి రంగు బట్టలు కానీ, బూడిద రంగులో ఉండేటటువంటి బట్టలు కానీ ఇలాంటివి పొరపాటును కూడా ధరించకూడదు. ఇలాంటి నియమాలు అనేవి తప్పనిసరిగా పాటించాలి. ఇంకా గోళ్ళు కత్తిరించుకోవటము, జుట్టు కత్తిరించుకోవటము, గోళ్ళు కొరుక్కోవటము, ఇంకా పిల్లలు ఏంటంటే కొంచెం ఎలా పడితే అలాగా అల్లరి చేస్తుంటే పిల్లల్ని తిట్లు, శాపనార్థాలు, పెద్దవాళ్ళు తరచూ తిట్టుతూ ఉండటం ఇలాంటివి చేయకూడదనమాట. అలాగే ఇలాంటి నియమాలన్నీ తప్పనిసరిగా పాటిస్తూ మీరు చక్కగా ఇంట్లో సింపుల్గా దీపారాధన చేసుకోండి. మీకు కుదిరినట్లుగానే, మీ శక్తి ఉన్నట్లుగానే, మీకు కుదిరితే కాస్త పాలతో చేసినటువంటి పాయసం ఏదన్నా పెట్టండి, లేదంటే కొంచెం పాలైనా పెట్టొచ్చు. దేవుడి దగ్గర పెట్టినటువంటి ఆ పాలతో కాఫీ, టీ పెట్టుకొని ఇంట్లో అందరూ తాగొచ్చు. లేదా కొంచెం బెల్లం పెట్టండి, లేదా కొంచెం పంచదార అయినా పెట్టొచ్చు, ఒక అరటి పండైనా, ఇలా మీరు ఏది పెట్టినా ఇంట్లో దీపం మాత్రం వెలిగించండి. ఎందుకంటే అమావాస్య అంటే నలుపు, అమావాస్య అంటే చీకటి. అలాంటి చీకటిని మొత్తాన్ని కూడా ఈ దీపం వెలుగులు మొత్తాన్ని కూడా తీసి పడేసి మన జీవితంలోకి వెలుగులమయం చేయటానికి తప్పకుండా దీపం అనేది ఇంట్లో వెలిగించాలన్నమాట. అలాగే ఇంకా ఇలాంటివి చేసేసి ఈ పరిహారానికి వచ్చేటప్పటికి మీరేంటంటే ఒక ఎరుపు రంగు క్లాత్ అనేది తీసుకోవాలి. అంటే ఎరుపు రంగు చిన్నది ఒక కర్చీఫ్ లాంటిది అవ్వచ్చు, లేకపోతే ఒక చిన్న రవిక ముక్క లేదా జాకెట్ ముక్క కానీ ఒకటి ఎరుపు రంగు క్లాత్ అనేది ఒకటి తీసుకోండి. ఎరుపు ఎందుకంటే దిష్టిని దోషాన్ని తీసేసిద్ది. ఇరుగు పొరుగు వారి చూపులు, ఇళ్ళ ఎదురుగా ఉన్నటువంటి వారి చూపులు, బంధువుల చూపులు, దిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. నరదిష్టికి దేవుడికే దిష్టి పెడతారు, దేవుడే దిష్టికి భయపడుతూ ఉంటాడు. అలాంటిది మనుషులు మనమంతా. కాబట్టి నరదిష్టికి నల్లరాళ్ళు సైతమే పగిలిపోతాయి. కాబట్టి ఆ దిష్టిని తీసేయటానికి ఎరుపు రంగు వస్త్రం అనేది ఒకటి తీసుకోవాలి. అలా తీసేసుకొని దాంట్లో వచ్చేటప్పటికి ఇక్కడ చూపించినట్లుగా చిటికెడంత పసుపు, కుంకుమ, అలాగే ఒక కొబ్బరికాయ, ఒక నిమ్మకాయ, 4 నల్లగవ్వలు, అక్షింతలు, రూపాయి బిళ్ళ, ఒక యాలుక్కాయ.
ఇవన్నీ వేసేసి మూట కట్టాలన్నమాట. ఇందులో వేసినటువంటి కొబ్బరికాయ చాలా పవిత్రమైనది. కొబ్బరి నీరు అమృతంతో సమానము, దైవానికి నివేదన చేయబడినవి కాబట్టి కొబ్బరికాయ దిష్టిని తీసేసి దోషాన్ని తీసేయటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది, సంపదను పెంచుతుందన్నమాట. కాబట్టి పీచుతో ఉన్న కొబ్బరికాయ ఒకటి తీసేసుకోండి. నిమ్మకాయ దిష్టిని చెడుని తీసేయటానికి నిమ్మకాయ బాగా కలిసి వస్తుంది, మానవుని యొక్క తలరాతనే మారుస్తుంది. కాబట్టి ఒక నిమ్మకాయ అనేది తీసుకోండి. రూపాయి బిళ్ళ ఏంటంటే డబ్బు పరంగా అంటే మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోవటానికి డబ్బుతో చేసే పరిహారం ఏంటంటే చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. రూపాయి ఏంటంటే మానవుడి సంపాదన మొట్టమొదట రూపాయి నుంచే మొదలవుతుంది. కాబట్టి అలాంటి సంపాదనకు దోషాలు అనేవి లేకుండా ఉండటానికి ఈ రూపాయి అనేది తీసుకోవాలి. యాలుక్కాయ ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది. పసుపు కుంకుమలు పవిత్రమైనవి, మంగళకరమైనవి. నల్లగవ్వలు ఏంటంటే నాలుగు దిక్కుల నుంచి వచ్చేటటువంటి సమస్యలను తీసేయటానికి ఈ 4 నల్లగవ్వలు అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి దిష్టిని దోషాన్ని నలుపు అనమాట, నలుపు రంగు గవ్వలు తీసుకోవాలి. ఇట్లా వీటన్నింటిని తీసుకొని ఇట్లా ఒక మూటలాగా కట్టుకొని మీరు మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇలా కట్టుకొని మీరు దానికి కాస్తంత దూపం వేయటము, అంటే సాంబ్రాణి కడ్డీల పొగన్న అవ్వచ్చు, లేదా దూపం అవ్వచ్చు, లేదా పచ్చకర్పూరంతో హారతైనా సరే ఇవ్వండి. మీకు కుదిరితే పూజ చేసుకున్నప్పుడు పూజలో ముందు ఇవన్నీ కూడా మీరు ఇట్లా రెడీ చేసేసుకొని ఈ వస్తువులన్నీ మీ సంకల్పం చెప్పుకొని చక్కగా దండం పెట్టుకొని ఈ మూటను కాసేపు అక్కడ ఉంచి తర్వాత మీరు గుమ్మానికి కట్టుకోండి. అలా చేస్తే ఇంకా మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఇందులో వేసినటువంటి ప్రతివి కూడా ఏంటంటే అద్భుతమైనవి, శక్తివంతమైనవి, చెడును తీసేసి మనకు మంచిని ఇచ్చేవన్నమాట. కాబట్టి ఇందులో వేసిన ప్రతివి కూడా తప్పనిసరిగా మీరు గుర్తు పెట్టుకొని చక్కగా మూట అనేది కట్టేసేసుకొని ఇంటి గుమ్మానికి తగిలించడం కానీ కట్టడం కానీ చేయండి. ఇంకా ఈ రోజున ఏంటంటే మీరు పులుసు కూరలు, చింతపండుతో ఉండే కూరలు, పులుసులు కానీ ఇలాంటివి కూడా వండకూడదు, తినకూడదు. అలాగే ఎరుపు రంగులో ఉండేటటువంటి టమాటాలు, ఎర్ర కందిపప్పు కానివ్వండి, లేదా పప్పు చారు ఇలాంటివి ఏవి కూడా పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. మాంసాహారంతో పాటుగా ఇవి కూడా తినకూడదు. ఇలాంటి నియమాలు అనేవి పాటించండి. ఇలాంటి నియమాలు పాటిస్తే మీరు చేసేటటువంటి ఏ పరిహారమైనా తప్పకుండా సిద్ధిస్తుంది. ఇది ఆడవారైనా కట్టొచ్చు, లేదా మగవారైనా కట్టొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదండి. ఆడవారు చేయకూడని 5 రోజులైతే ఆడవారు చేయమాకండి, మగవారు కట్టేసేసేయండి. ఈ మూట ఇలా మీ గుమ్మానికి కట్టినప్పుడు చెడు మొత్తం లోపల ఉన్న చెడునంతటినీ లాగేసిద్ది. అలాగే బయట నుంచి ఎటువంటి చెడును లోపలకు ప్రవేశించకుండా జ్యేష్ఠాదేవిని బయటకు తరిమి కొట్టి లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో ఈ మూట ఎలాగైతే మీరు కడతారో చక్కగా ఇవన్నీ వేసేసి, అలాగే ఆ లక్ష్మీదేవి కూడా మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయల మూటలను తెస్తుందన్నమాట. అంత కలిసి వచ్చేటట్లుగా చేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఇలాంటివి చేసేటప్పుడు చాలా నమ్మకంతో చేయాలి. నమ్మకం లేకపోతే ఎలాంటివి చేసినా కూడా మనకు సిద్ధించవు. ఇది 27వ తారీఖున ఏ సమయంలోనైనా కట్టుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇంకా మంచి ఫలితం కోసం సాయంత్రం సంధ్యా సమయం నుంచి మీరు కట్టుకుంటే ఇంకా మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. మీకేంటంటే ఏదన్నా దిష్టి ఉందంటే ఆ కాస్త కొబ్బరికాయ అంత కుళ్ళిపోవటము, అంటే కొంచెం కారిపోవటము, నిమ్మకాయ అనేది వెంటనే కుళ్ళిపోవటం ఇలాంటివి జరుగుతాయి. అలా మీకు అనిపిస్తే వెంటనే తీసేసి ఎవ్వరు జనవాసం లేని చోట దూరంగా విసిరేసేయండి, లేకపోతే పారే నీటిలో పడేసేసేయండి. వెంటనే ఆ మూటను తీసేసేయండి. లేదు ఇబ్బంది లేదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా ఒక నెల రోజుల వరకు ఆ మూటను ఉంచుకోవచ్చు. దానివల్ల ఇబ్బంది అయితే ఏమీ ఉండదు, నష్టం అనేది ఏమీ ఉండదు. ఎప్పుడు పాడైంది అనుకుంటే అప్పుడు వెంటనే తీసేసి మార్చేసేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఆ రోజున శని జయంతి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఓం శనీశ్వరాయ నమః అనేటటువంటి కామెంట్ చేయటం వలన మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలన్నీ పూర్తిగా తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అర్థమైంది కదండి. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.